మినిస్టర్స్ని, హానరబుల్ చీఫ్ మినిస్టర్ని ఖచ్చితంగా ప్రశ్నించి తీరాలి. ఎందుకు అంటే మీరు అధికారికంగా చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలు ఆ రోజున మాకు తూచ్ కండిషన్స్ అప్లై అని జియోలాగా ఒక మాట మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా డబ్బులు లేవంట. మరి బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా డబ్బులు లేకపోతే మరి మీరు ఎలా హామీలు ఇచ్చారు? మీ హామీలు గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్తించలేదని మీరు ఎలా మాట్లాడారు? జీతాలు ఇవ్వటానికి కూడా డబ్బులు లేని ఖజానాలో మీరు మరి సంవత్సరానికి ఎనభై వేల కోట్ల రూపాయలు మేము సంపద సృష్టిస్తామని ఎలా మాట్లాడారు? సృష్టించండి సంపద, కంపెనీలు తీసుకురండి. విజనరీ లీడర్ కాబట్టి మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి విభజిత ఆంధ్రప్రదేశ్కి, విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఈరోజు మరలా నూట అరవై నాలుగు సీట్లతోటి ముఖ్యమంత్రి అయ్యి మీరు తూచి మా దగ్గర డబ్బులు లేవు అంటే ఎట్లా కుదురుతుంది? ఇంకా మహిళలకు ఉచిత రవాణా బస్సు పథకం ఇంకా ప్రవేశపెట్టలా, సిలిండర్లు ఇంకా మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, సిలిండర్లు ఇవ్వాల. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు, ఆ డబ్బులు ఇవ్వటంలా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్. మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్త పదం మొదలుపెట్టారు, తల్లికి వందనం పేరుతోటి ఒకే ఒక్క తల్లికి ఒక్క బిడ్డకే ఇస్తారు అంట, ఎంతమంది బిడ్డలు చదివించుకున్నా. తర్వాత ప్రజల నుంచి మళ్ళీ వ్యతిరేకత రాగానే తూచి తూచి మళ్ళీ మేము జీవోని వెనక్కి తీసుకుంటాము. అంటే మాట్లాడేది హామీలు ఇచ్చే సందర్భంలో మీకు రాష్ట్ర ఖజానా గురించి మీరే కదా కేంద్ర ప్రభుత్వం దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది, సంవత్సరానికి ఇంత ఇంట్రెస్ట్ కట్టాలి, సో రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని మీరే కదా రోజు గగ్గోలు పెట్టారు మీ మీడియా ద్వారా. మేము కూడా గగ్గోలు పెట్టాంగా, మేము కూడా ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డబ్బు అప్పు తెచ్చుకుంటుంది, అది తెచ్చుకుంటుంది, ఇది తెచ్చుకుంటుంది అని రోజు గగ్గోలు పెట్టాం కదా మనం. మనం అప్పుడు మీకు ఆర్థిక పరిస్థితి గురించి తెలియలేదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అవగాహన లేదా? మరి ఇవన్నీ తెలిసి ఎలా మీరు ప్రామిస్ చేశారు? ఇవన్నీ ఎలా చేసి మీరు ఏ విధంగా హామీలు ఇచ్చారు ప్రజలకి? సో ఇవన్నీ తెలిసి మీరు హామీలు ఇచ్చినప్పుడు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఆనరబుల్ మినిస్టర్ ఫర్ IT కావచ్చు, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కావచ్చు, మీరందరూ ఇచ్చినటువంటి హామీలు కూటమి ప్రభుత్వం తరపున, భారతీయ జనతా పార్టీ తరపున ఇచ్చినటువంటి హామీలు అమలు పరచకపోతే ప్రశ్నిస్తాం.